హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇవాళ మనం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికోసం ఉప్మా రవ్వ తీసుకోవాలి. మన ఇంట్లో ఉండే ఉప్మా రవ్వ ఒక పావు కేజీ అంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేను. ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని ఉప్మా రవ్వని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకున్న రవ్వని బట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి. నేను తీసుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్కి ఒక స్పూన్ సాల్ట్ వేసాను. కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ పిండి. ఈ విధంగా గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పోపు అనేది వేద్దాం. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం పీసులు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వాలి అవి. ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ తీసుకున్నాను నేను. ఒక ఆనియన్ సన్నగా తరిగి అందులో వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది ఈ ఇప్పుడు ఇలా పోపు వేసిన దానిని మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా పిండి ఉప్మా రవ్వని అందులో కలుపుకోవడమే. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి టేస్టు. ముందు రోజు మనం టిఫిన్ ప్రిపేర్ చేయనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని రెసిపీస్ కోసం. ఈ విధంగా ఫ్రై అవ అయిన తర్వాత మనం ఇందులో కలుపుకోవాలన్నమాట పిండిలో. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చిక్కగా ఉంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ పోసి కలుపుకోవచ్చు. మొత్తం అందులో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బేకింగ్ సోడా బేకింగ్ సోడా వేసుకోవాలి. కేక్ తయారు చేయడానికి వేసుకునే పౌడర్ అండి ఇది బేకింగ్ సోడా. ఒక అర స్పూన్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, అర స్పూన్ వేసుకోవాలి. మనం తీసుకున్న పిండిని బట్టి బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్కి నేను అర స్పూన్ బేకింగ్ సోడా వేస్తున్నాను. వంట సోడా వేరండి, బేకింగ్ సోడా వేరు.
ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. పిండి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకోవాలి. టమాటా చట్నీ కూడా చేస్తున్నానండి. దీనికి కాంబినేషన్ టమాటా చట్నీ బాగుంటుంది. అది కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం పీసులు, ఒక నాలుగు ఎల్లిపాయలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఈ టమాటా చట్నీ దోశలలోకి, ఇడ్లీలలోకి, దేంట్లోకైనా కూడా బాగుంటుంది. ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని మధ్యకి తుంపుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకున్నాక ఒక ఆనియను, ఆనియన్లో సగం ఆనియన్ తీసుకున్నాను నేను, చిన్న సైజ్ దాంట్లో ముక్కలుగా చేసుకొని అందులో వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి మామూలుగా ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నాక కొంచెం చింతపండు అండి, కొంచెం అంటే ఒక గోలీ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను నేను. ఆ చింతపండు కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజ్ టమాటాలు. ఆ మూడు టమాటాలని పీసులుగా కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. ఈ టమాటా అనేవి మెత్తబడిపోవాలన్నమాట, మంచిగా కుక్ అవ్వాలి. ఇవి మంచిగా ఉడికిన తర్వాత మంచి చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది ఇందులోకి, ఎందుకంటే మనం బ్రేక్ఫాస్ట్ దాంట్లోకి అందులో వేసాం కదా ఒక స్పూను, దానికి దీనికి సరిపోతుంది. ఇందులో ఒక స్పూన్, అందులో ఒక స్పూను.
ఒక చిటికెడు అంటే రెండు చిటికెళ్ళంతా నువ్వులు తీసుకున్నాను. ఆ నువ్వులు ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు అనేది కొంచెం అది ఆనియన్ వేసినప్పుడే వేయాలి, కాకపోతే నేను మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేసాను. ఒక అర స్పూను కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి రెండే వేసాం కదా, కారం సరిపోదు, అందుకే అర స్పూను కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కారానికి కాంబినేషన్ బాగుంటుందండి టేస్ట్. ఈ విధంగా చేసుకుంటే చట్నీ సూపర్ ఉంటుంది. దోశలలోకైనా, ఇడ్లీలలోకైనా, ఇంకా చపాతీలోకైనా, దేంట్లోకైనా కూడా. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. మెత్తగా, బాగా మెత్తగా ఏం అవసరం లేదు, మామూలుగా పట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే వేడివేడిది పట్టద్దండి మిక్సీ, చల్లారినాకనే మిక్సీ పట్టాలి. ఈ విధంగా పట్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ చట్నీ అన్నిట్లలోకి బాగుంటుందండి, అన్ని టిఫిన్లలోకి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మనం కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఒక టూ అవర్స్ వరకు నానబెట్టుకోవచ్చండి. నానబెట్టుకోకపోయినా పర్లేదు, కానీ నానబెట్టుకుంటే ఇంకా మంచిది. అప్పటికప్పుడు కూడా అట్లా చేసుకోవచ్చు. టైం ఉంటే మనం మిక్సీ పట్టుకొని నానబెట్టుకుంటే బాగుంటుంది, లేకపోతే అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఎలా చేసుకున్నా కూడా ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా తిప్పేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అంతా కొంచెం బాగా కుక్ అవుతుందన్నమాట. ఇదే విధంగా పిండంతా మనం వేసుకోవచ్చు. ఇదే విధంగా మనం పొంగడాల్లాగా కూడా వేసుకోవచ్చు ఇదే పిండిని. అది కూడా ఎలా ఎలా వేయాలో చూపిస్తాను.
మనకి ఊతప్పం ఎలా ఉంటుందో అలానే ఉంటుంది ఈ రెసిపీ. మంచిగా స్మూత్గా స్పాంజీ లాగా ఉంటుందన్నమాట. గట్టిగా ఏమి ఉండదు ఇది. అప్పటికప్పుడు చేసుకున్నాం కదా గట్టిగా ఉంటుందేమో అని అనుకుంటున్నారేమో, అట్లే ఉండదు. మనం బేకింగ్ సోడా కలిపాం కాబట్టి చాలా స్పాంజీ లాగా పఫీగా వస్తుంది. పొంగడాలు ఎలా వేయాలో కూడా చూపిస్తానండి. పొంగడాల ప్యాన్ పెట్టేసుకోండి స్టవ్ మీద. హీట్ అయినాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకున్నాక మనం మిక్సీ పట్టిన పిండి ఉంది కదా, ఆ పిండి వేసుకోవాలి ఇందులోకి. పొంగడాలు కూడా టేస్ట్ బాగుంటుందండి. ఈ పిండిని ఏ విధంగా అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా పొంగడాలు వేసుకోవచ్చు, ఊతప్పంలాగా కూడా వేసుకోవచ్చు ప్యాన్ మీద. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒక స్పూన్తో ఇవి తిప్పేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయినాయి అంటే అవి తిప్పేసుకోవడానికి వీలు వీలుగా ఉంటుంది. ఇంకొక సైడ్ కూడా ఫ్రై అవుతాయి అన్నమాట తిప్పేసుకుంటే. ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకున్న తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి వాటిపైన ఆయిల్ వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అవి. ఈ విధంగా అన్నీ తిప్పేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో దోశ పిండి కూడా చేసుకోవచ్చు. దోశ పిండిలో కూడా ఆనియన్ అవి పచ్చిమిర్చి కొత్తిమీర కలుపుకొని ఇలానే వేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయినాయి కదా, తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే పెద్ద కారణం ఏం లేదండి. కాకపోతే నాకు వంటలు చేయడం చాలా ఇష్టం. దానివల్ల YouTube channel cooking channel start చేశానన్నమాట. అదొక ఫ్యాషన్గా నాకు నాకంటూ ఒక గుర్తింపు రావాలని ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అందుకే ప్రతి ఒక్కరిని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. మా రెసిపీస్ ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చండి. ఎలా ఉంటున్నాయి, ఇంకేమైనా వెరైటీ కావాలన్నా కూడా చెప్పచ్చు.
ఈ రెసిపీ మాత్రం టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. బట్ టైం లేనప్పుడు ఈ విధంగా మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఈ దోశ ఈ విధంగా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. డెఫినెట్గా పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. టమాటా చట్నీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కాంబినేషన్ టమాటా చట్నీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మర్చిపోకుండా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.